హలో అందరికీ, welcome back to Mom's World అండి. చాలా ఈజీగా గుంత పొంగనాలు చాలా ఈజీగా టేస్టీగా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో ఆ విధానం అయితే చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోనే బియ్యం ఒక గ్లాసు ఇంకా మినపప్పు ఒక గ్లాస్ అయితే నానపెట్టుకోండి. నైట్ మొత్తం నానబెట్టుకున్న వాటిని శుభ్రంగా కడిగేసి దాంట్లో కొద్దిగా కొత్తిమీర ఇంకా కరివేపాకు, ఒక చిన్న పచ్చిమిర్చి అయితే తీసుకోండి. దాంట్లోకి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు అయితే తీసుకొని పెట్టుకోండి. దాంట్లోకి మనకి అరుగుదలకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే పోసేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోండి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాతకి. అలాగే ముందుగా మన ఛానల్ చూడని వాళ్ళు ఉంటే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మన ఛానల్ ఫాలో అవ్వండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇలా కన్సిస్టెన్సీలోనే మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇలా ఇలా డ్రాప్ లాగా పడేటట్లు మంచిగా థిక్ కన్సిస్టెన్సీలోనే మనమైతే బ్లెండ్ చేసుకోవాలి. ఈ వీడియోలో అయితే చూడడానికి మీకు కొంచెం వైట్గా కనిపించవచ్చు, బట్ ఇదైతే గ్రీన్ కలర్లో అయితే ఉంది, ఎందుకంటే కొత్తిమీర కరివేపాకు యాడ్ చేశాను కదా. సో దీంట్లోకి ఒక కొద్దిగా క్యారెట్ తురుము ఇంకా బీట్రూట్ తురుము అయితే తురుముకున్నాను. అండ్ దీంట్లో అది కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను యాడ్ చేసుకున్న వాటిలలో ఏది అన్హెల్దీ అయితే కాదండి, అన్నీ హెల్దీయే కదా. సో ఇలా అయితే యాడ్ చేసుకొని మంచిగా తిప్పుకోండి, మొత్తం కలిసేటట్టు. ఒకసారి సాల్ట్ టేస్ట్ అంటే చూసుకోండి, మనకి సరిపోకపోతే సాల్ట్ అయితే వేసేసుకోండి. ఇలా మంచిగా తిప్పుకోండి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. మనకి వేసుకుంటే మంచిగా రావాలి అంటే ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే చాలా బాగా అయితే వస్తాయి. ఇప్పుడైతే గుంత పొంగనాలు ప్యాన్ అయితే తీసుకోండి. మీకు ఒకవేళ ఇంట్లో లేకపోతే మాత్రం ఆన్లైన్లో కూడా చాలా అవైలబుల్గా అయితే ఉన్నాయి మార్కెట్లో. మీరు మంచిగా పర్చేస్ చేసుకుని చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసేసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం అది. నేనైతే ఇవైతే యాడ్ చేశాను. సో ఇలా గుంట గంట తీసుకొని దాంట్లోని ఇలా డ్రాప్స్ లాగా వేసేసుకోండి. కొద్దిగా ఆయిల్ అయితే పోసుకొని, ముందుగానే ఆయిల్ పోసుకోవాలి. అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాతకి ఇవి డ్రాప్స్ లాగా అయితే వేసుకోవాలి. అన్ని గుంటలల్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా అవి హై ఫ్లేమ్లో అన్న లో ఫ్లేమ్లో అన్న పెట్టేసుకొని మంచిగా కింద క్రిస్పీ క్రిస్పీగా వచ్చేటట్టు కొంచెం ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాతకి ఇవి మూతన్న పెట్టుకున్నా నో ప్రాబ్లం, మూత పెట్టుకోకపోయినా నో ప్రాబ్లం. మూత పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. నేనైతే మూత అయితే పెట్టలేదు.
ఇలా అయితే వేసుకోవాలి. ఒక చేత్తో నేను వీడియో తీసుకుంటూ ఒక చేత్తో చేస్తున్నాను. సో కొంచెం ఇబ్బంది అయితే ఉంది. సో నేను చెప్పిన టిప్స్లో అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇలా నైఫ్ అన్నా లేకపోతే కొంచెం షార్ప్గా ఉండేది ఏదైనా ఉంటాయి కదా, గుంత పొంగనాలు తీసుకుంటే దాంతోపాటు ఒక చెక్కతో తయారు చేసిన ఒక గంట అయితే వస్తుంది. సో అదైతే కనిపించట్లేదు. సో దానికోసం నేను అది లేదని చెప్పేసి దీన్ని షార్క్తో నైఫ్తోని యూస్ చేస్తున్నాను. ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్నాక చూస్తున్నారు కదా, ఇలా అయితే వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో ఒక చట్నీ అయినా ఇంకా కారపొడి అయినా ఏదైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీరైతే ట్రై చేసి చూడండి. వేడి వేడిగా ఇలా వేసుకుని తింటే మాత్రం టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్తీ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీలో చాలామందికి గుంత పొంగనాలు అయితే తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఉండొచ్చు. మరి మీ ఇంట్లో మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో నాకు కామెంట్ అయితే చేయండి. మేమైతే ఇలా ట్రై చేస్తాము. టేస్ట్ విషయానికి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.